మురారి రుక్మిణిల ప్రేమలేఖ. హలో హలో ఏమండి, నా మాట మీకు వినిపిస్తుందా అంటూ గట్టిగా తన ఫోన్లో అరుస్తూ తన భర్త అయిన మురారిని అడిగింది. ఆ వినిపిస్తుంది, కానీ నువ్వు అలా అరవకు చిరాగ్గా అన్నాడు మురారి రుక్మిణితో. అయ్యో అది కాదండి, నాకు మీ మాట సరిగ్గా వినబడ్డం లేదు, అందుకే అలా అరవాల్సి వచ్చింది అంది సంజాయిషీగా. చెప్పు, ఎందుకు ఫోన్ చేశావు? అది మీతో మాట్లాడాలనిపించింది, వారం రోజులైంది కదా మీతో మాట్లాడి, ఎలా ఉన్నారో అని చేశాను. చూడు, నేను అసలే కొత్త ప్రాజెక్ట్ వర్క్ వల్ల ఆఫీస్లో చాలా బిజీగా ఉన్నాను, అందుకే చేయలేదు. ఈ మాత్రం దానికి నువ్వు ఫోన్ చేయాలా? అంతగా నా క్షేమం తెలుసుకోవాలంటే ఒక మెసేజ్ చేయలేవా? ఎందుకు నా వర్క్ బిజీలో ఉండగా డిస్టర్బ్ చేస్తున్నావు? అయినా రోజుకి ఇరవై నాలుగు గంటలు నీతో మాట్లాడాలా అన్నాడు విసుగ్గా. ఒక నిమిషం చివుక్కుమంది మనసులో రుక్మిణికి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మాటలు వెతుక్కుంటూ ఏమీ లేదండి, ఉంటాను, సారీ అని ఫోన్ పెట్టేయబోయింది. ఏ ఆగు, ఎందుకు ఫోన్ చేశావు చెప్పు, మళ్ళీ దానికోసం మళ్ళీ నాకు చేయకు, నేను ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తాను అన్నాడు. అంటే నేను మీకు ఒక లెటర్ రాశాను, అది మీకు అందిందో లేదో తెలుసుకుందామని చేశాను అంది. దానికి వెటకారంగా నవ్వుతూ, ఏంటి ఈ రోజుల్లో లెటర్ రాశావా, వింతగా ఉంది, అయినా ఈ టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందాక ఇంకా లెటర్స్లోనే బ్రతుకుతున్నావా అన్నాడు. బాధ కలిగినా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. సరే సరే, ఇప్పుడు నీ నీళ్ల కుండకి చిల్లు పెట్టకు తల్లి, ఆ నిన్నే వచ్చింది అన్నాడు. ఆ మాట వినగానే తన బాధను మర్చిపోయి సంతోషంగా, ఓ వచ్చిందా, మీరు చదివారా, మీకు నచ్చిందా అంటూ ప్రశ్నలు వేసింది. ఓ ఓ ఆగు, ఇంకా లేదు, చదివాక చెప్తాను అంటూ కాల్ కట్ చేశాడు. మురారీ ప్రవర్తనకి బాధపడినా ఎప్పుడోకప్పుడు తన లెటర్ చదువుతాడు అన్న ఆశతో మురారీని తలుచుకుని నవ్వుకుంది. రోజులు గడుస్తున్నా మురారీ నుంచి జవాబు రాలేదు. నిరాశ కలిగింది. బాధ కలిగినా కూడా నవ్వుతూ తన వాళ్ల దగ్గర నడుచుకుంటుంది రుక్మిణి. మూడు రోజుల తర్వాత మురారి చాలా టెన్షన్గా ఉన్నాడు. తన ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉండగా సడన్గా సాఫ్ట్వేర్ క్రాష్ అయ్యి డేటా అంతా పోయింది. తన ఇన్ని రోజుల శ్రమ వృధా అయింది. డెడ్లైన్ దగ్గర అవడం వల్ల ప్రాజెక్టు మళ్ళీ చేయడానికి కుదరదని, మొత్తం తప్పు అంతా మురారీదే అని మేనేజర్ తనని ఒక వారంలో సంజాయిషీ ఇమ్మని మెమో ఇచ్చారు. ఇంటికి వచ్చిన దగ్గర నుండి అసహనంగా ఉన్నాడు. ఏమి చేయాలో అర్థం కాలేదు. కాసేపు పడుకుందామని ఎక్కడ తప్పు జరిగిందని ఆలోచిస్తూనే నిద్రపోయాడు. బాగా రెస్ట్ తీసుకుని లేచాక అసలు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందో, ఎలా పరిష్కరించుకోవాలో అని తన బోర్డుపై ప్లాన్ చేసుకున్నాడు. ఆ టైంలో తనకి గుర్తుకు వచ్చింది, నా దగ్గర డేటా ఇంకో కాపీ పెన్ డ్రైవ్లో ఉండాలిగా అని. అంతే, ఆలోచన వచ్చింది ఆలస్యం, మొత్తం ఇల్లు పీకి పందిరేశాడు పెన్ డ్రైవ్ కోసం. ఎంత వెతికినా ఎక్కడా కనబడలేదు. అలా వెతుక్కుంటూ వంటగదికి వచ్చాడు. అక్కడ ఏం పెడతానో అనుకుంటూ ఎందుకన్నా మంచిదని అక్కడ కూడా వెతుకులాట మొదలుపెట్టాడు.
ఆ వెతుకులాటలో కనబడింది రుక్మిణి రాసిన లెటర్. పక్కన పెట్టేశాడు. మళ్ళీ వెతకాలని అంతలో రుక్మిణి మోము గుర్తుకు వచ్చి మళ్ళీ లెటర్ అందుకున్నాడు. లెటర్ తీసుకువచ్చి సోఫాలో కూర్చుని చదవడం మొదలుపెట్టాడు. ప్రియాతి ప్రియమైన శ్రీవారికి, ఇక్కడ నేను క్షేమము, అక్కడ మీరు కూడా క్షేమమని తలుస్తున్నాను. ఆషాఢమాసం కొత్త జంటలకు ఎడబాటును, అంతులేని విరహాలను కలిగిస్తుంది అంటే నమ్మలేకపోయాను. అనుభవంలోకి వచ్చాక కానీ అర్థం కాలేదు. నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. ఇక్కడ ఉన్నా అన్న మాటే కానీ నా మనసు అక్కడే మీ చుట్టూ తిరుగుతుంది. రోజంతా మీ తలపులతో సావాసం చేస్తున్నాను. ఇక్కడ నా చుట్టూ నా వాళ్ళు ఎంతమంది ఉన్నా ఎందుకో కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎందుకా అని నా మనసుని చాలాసార్లు ప్రశ్నించుకున్నాను. అప్పుడే నాకు ఒక కొత్త విషయం తెలిసింది. నేను పూర్తిగా మీ దాన్ని అయ్యాను కాబట్టే. నా కన్నవాళ్ల దగ్గర కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాను. ఈ ఫీలింగ్ ఏంటో కొత్తగా ఉంది, కానీ చాలా బాగుంది. నిన్న అమ్మ జున్ను చేసింది, కొమ్ముల గేదె ఈనింది అని మీరే గుర్తుకు వచ్చారు. మీకు జున్ను చాలా ఇష్టంగా. మన పెళ్ళైన కొత్తలో మీకు ఇష్టమని అత్తయ్య గారు చెప్పారు. అది ఉంటే మీరు చిన్నపిల్లాళ్లా తింటూ అన్నం తినను అని మారం చేసేవారని, ఇప్పటికీ అలవాటు ఉంది అని చెప్పి ఆవిడ నవ్వారు. మిమ్మల్ని అలా బెట్టు చేస్తుంటే చూడాలని చాలా ఆశపడ్డా, కానీ కుదరలేదు. ఇప్పుడు అవకాశం వస్తే నా పక్కన మీరు లేరు. మీకు పెయింటింగ్ వేయడం, మొక్కల మధ్యలో కాలక్షేపం చేయడం, అందులో మీరు సంపంగి పూలని బాగా ఇష్టపడతారని మావయ్య గారు చెప్పారు. ఎందుకో నాకు తెలియకుండానే మీ ఇష్టాలు నా ఇష్టాలుగా మారిపోయాయి. నేను కూడా వాటిని ఇష్టపడ్డం మొదలుపెట్టాను. ఇంకా ఏదో చెప్పాలని, మీతో నా ఊహల ఊసులు పంచుకోవాలని ఉంది. కానీ ఏంటో మాటలు కరువవుతున్నాయి. ఇది అని చెప్పలేని భావం నా మనసుని పట్టి కుదుపుతుంది. పెళ్ళైన వెంటనే భార్యాభర్తల మధ్య అంతులేని అనుబంధం ఏర్పడుతుంది. ఒకరి మీద ఒకరికి తెలియకుండానే ప్రేమతో కూడిన అధికారం వస్తుంది అంటే నమ్మలేకపోయా. కానీ మీరు పని ఒత్తిడిలో కనీసం భోజనం చేయక కంటి నిండా నిద్రపోనప్పుడు మిమ్మల్ని జాగ్రత్తగా చూడాలని ఎంతో అనుకునేదాన్ని. కానీ ఏదో తెలియని భయం నన్ను మీ దగ్గరికి రానివ్వకుండా అడ్డుపడింది. నాకు మీతో అల్లరి చేస్తూ, మీతో తప్పు చేసినప్పుడు తిట్లు తింటూ, ఆడుతూ పాడుతూ డాబా పైన చుక్కల తివాచీ కింద నిద్రించాలని, మీ ప్రేమామృతాన్ని ఆస్వాదిస్తూ మీతో కలిసి ఒకటిగా మన జీవిత ప్రయాణాన్ని కొనసాగించాలని ఉంది. ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నా. నాకు మీ నుంచి కావాల్సింది ఒకటే, మీతో ఉండే సమయం చాలు, అంతకు మించి ఏమీ లేదు. కానీ నాకు ఒక చిన్న కోరిక ఉంది. నాకు మీతో పాటు పారిజాత పుష్పాల వానలో తడవాలని ఉంది. మరొక మాట కూడా చెప్పాలనుకుంటున్నా. నాకు మీ ప్రేమ మాత్రమే ముఖ్యం, మనులు మాణిక్యాలు భూములు కాదు. మీ రాకకై, మీ ప్రేమకై ఎదురుచూస్తూ ఇట్లు మీ రుక్మిణి. లెటర్ చదివిన మురారి కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. ఇన్ని రోజులు తన ఇల్లాల్ని, తన మనసుని ఎంత కష్టపెట్టాడో అర్థమై టైం ఎంతైనది చూడకుండా రుక్మిణికి కాల్ చేశాడు. నిద్రలో ఉన్న రుక్మిణి చూసుకోకుండానే లిఫ్ట్ చేసింది. హలో అంది మత్తుగా. హలో, నేను అన్నాడు మురారి. ఏ పిలుపు కోసం తన మనసు ఎదురు చూసిందో అదే విని ఆశ్చర్యపోయి టైం చూసుకుని ఒకంత కంగారుగా, మీరు బాగానే ఉన్నారా? ఎప్పుడూ లేంది ఈ టైంలో చేశారు అని అడిగింది. ఇన్ని రోజుల తర్వాత చేసినా కూడా గొడవ పడకుండా తనతో మాట్లాడుతున్న రుక్మిణిని బాధపెట్టిన తన మూర్ఖత్వాన్ని, నిర్లక్ష్యాన్ని తిట్టుకుంటూ అంతా క్షేమమే అంటూ తన లెటర్ చదివా అని నచ్చిందని, నీలాంటి ఇల్లాలు దొరకడం తన భాగ్యమని చెప్పాడు. అలా మాట్లాడుకుంటూ తెలియకుండానే అలా నిద్రపోయారు. తర్వాత రోజు నిద్రలేచిన మురారి మనసులో ఒక రకమైన భద్రతాభావం కలిగింది. రుక్మిణి లెటర్ ముద్దు పెట్టుకుని దాన్ని ఇంట్లో ఉన్న తన పర్సనల్ ఫైల్లో పెడుతుండగా కనబడింది తన పెన్ డ్రైవ్. అంతే, ఆనందంగా గంతులేసి చకచకా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళి మేనేజర్ వచ్చే టైంకి ప్రాజెక్ట్ అంతా మళ్ళీ రెడీ చేసి అప్పగించాడు. అలా తన సామర్థ్యాన్ని మళ్ళీ నిరూపించుకున్నాడు. ఆ తర్వాత రుక్మిణి కోసం వాళ్ళ ఊరు బయలుదేరాడు. ఎంతన్నా ఆషాఢం కదా, కొత్త అల్లుడికి అత్తవారింట ఎంట్రీ లేదు. ఇక తప్పక వాళ్ళ పొలం దగ్గరకు రమ్మనమని అడిగాడు రుక్మిణిని. మురారి అక్కడ రుక్మిణి కోసం ఎదురుచూస్తున్నాడు. తన కోసం క్యారియర్లో భోజనం తీసుకొస్తున్న రుక్మిణిని చూస్తూ, నాయుడోరి ఎంకిలో ఎంత అందంగా ఉన్నావే నా పెళ్ళామా అని అనుకున్నాడు. రుక్మిణి రాగానే చేతిలో ఉన్న క్యారియర్ పక్కన పెట్టి తనని ఎత్తుకుని భుజంపై వేసుకుని మంచి ఎక్కాడు. ఎన్నో రోజుల విరహం తర్వాత స్వచ్ఛమైన ప్రేమని రుచి చూసిన మురారి ఆగలేక రుక్మిణిని తమకంతో ఆక్రమించబోయాడు. రుక్మిణి మురారిని వారించింది. పెద్దవాళ్లు మనల్ని దూరం పెట్టింది ఇది కూడదు అనే కదా, మరి మనం ఆ తప్పు చెయ్యొచ్చా అని అడిగింది. ఆ ఒక్క మాటతో తన మనసు అర్థమై అలిగాడు మురారి. అలిగిన మురారి మోము అరచేతుల్లోకి తీసుకుని దానికి తప్పు, దీనికి ఒప్పు అని తన పెదవులతో మురారికి అదర సంతకం చేసింది. ఆ సంతకం అయ్యాక ఒకరి కౌగిల్లో మరొకరు కరుగుతూ బోలెడు ఊసులు చెప్పుకున్నారు. తర్వాత మురారి భోజనం చేస్తూ రుక్మిణికి తినిపించాడు. కాసేపు మాట్లాడుకున్నాక రుక్మిణి దగ్గర సెలవు తీసుకుని తనని విడవలేక విడవలేక విడిచి వెళ్ళాడు. ఇద్దరూ శ్రావణమాసం రాకకై ఆనందంగా ఎదురుచూశారు.